అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గత 15 రోజుల ముందే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఎన్నికల కోడ్ వస్తుంది అనగా మనకు అంతకంటే ఒక వారం రోజుల ముందు ఈ ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి ysr cheyutha కింద 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలను, ఇక ebc nestam కింద 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు సక్రమంగా డబ్బులు అయితే జమ కాలేదండి. కేవలం వారం రోజుల పాటు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత నుంచి మనకు ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా జమ కాలేదు. ఇక అంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది రావడంతో పూర్తి స్థాయిలో మనకు డబ్బుల పంపిణీ అనేది నిలిచిపోయిందనమాట. ఇక తాత్కాలికంగా ఈ డబ్బుల పంపిణీని అయితే ఆపేశాము, తిరిగి మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని గతంలో అయితే చెప్పడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ మనకు డబ్బులు అయితే ఎక్కడా కూడా పడే అవకాశం అయితే లేదనమాట. ఇక తాజాగా ఏపీలో మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తున్నామని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, అలాగే బ్యాంకు ఖాతాకు మీరు ఈ విధంగా చేసుకోవాలండి, ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులందరికీ కూడా వీడియోను షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి 18,750 రూపాయలను నాలుగో విడత కింద విడుదల చేశారు. ఇక ebc nestam కింద ఓసీ కులాలకు సంబంధించి మహిళల ఖాతాల్లోకి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి 15,000 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదు. మహిళలందరూ కూడా మనకు డబ్బులు జమ కాలేదనేసి అయితే కంగారు పడడం జరిగింది. ఇక అంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మనకు అసలు పూర్తిగా డబ్బులే పడలేదు. ఈ విధంగా డబ్బులు పడకపోవడంతో మహిళలందరూ కూడా కంగారు పడడం జరిగింది. ఇక డబ్బులు రాదనేసి అయితే మహిళలు ఫిక్స్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇక ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తాము, 1-2 రోజులు లేట్ అవుతుంది అంతే తప్ప డబ్బులు పడకుండా ఉండే పరిస్థితి అయితే లేదని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే మనకు మీటింగులు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా ఈ ysr చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే వేస్తున్నారండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకి ఈ విషయాన్ని గమనించి ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు లాంటివి చెక్ చేసుకోండి. ఇంకా కొంతమంది మహిళలకి ఏంటంటే ఈ డబ్బులు ఎందుకు పడలేదని చూస్తే చాలామంది మహిళలు అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అప్పుడే మీకు వెంటనే కూడా డబ్బులు జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు ఇంకా పడకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోండి, మీకు వెంటనే డబ్బులు జమ అవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మనకి డబ్బులు అయితే తాత్కాలికంగా ఆగాయండి. ఇక ఎన్నికల కమిషన్ పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఎన్నికల కమిషన్ కూడా మనకు కీలక ఈ డబ్బులు అయితే ముందే ఎన్నికల కోడ్ అనేది రాకముందే డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఈ డబ్బులను జమ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, మేము పర్మిషన్ అయితే ఇస్తున్నాం, మీరు ఎంచక్క మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే మీరు విడుదల చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మహిళల ఖాతాల్లోకి తప్పకుండా డబ్బులు అయితే పడుతున్నాయండి. మీరు ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అన్ని కులాలకు సంబంధించి కూడా మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుంటే ఒక్కొక్క మహిళకు కూడా 18,750 మరియు 15,000 రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇక cm jagan గారు ఈ డబ్బులకు సంబంధించి ఎప్పుడు జమ అవుతాయనేది ఆయన మాటల్లోనే చెప్పడం జరిగింది. ఇక ఆయన స్పీచ్ కూడా మీరు ఇక్కడ వినండి.
మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ebc nestam అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక 10 రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి. మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి, వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది. మహా అయితే వారము, లేకపోతే 3 రోజులు, లేకపోతే 2 రోజుల్లోనే పడిపోయే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేస్తున్నాను. కొంచెం 10 రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహా లేదని ఇవ్వాలనుకుంటే, సూచన లేదని ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కోరుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఈ టోకెన్లు ఇచ్చున్నాం, అందరి దగ్గర ఉన్నాయి కదా. ఈ కొన్ని నెంబర్స్ని నేను పిలుస్తాను. 3464 టోకెన్ నెంబర్ ఎవరిదో ఒకసారి నిలబడి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మైక్ అందజేయండి. 3464 టోకెన్ నెంబర్ అన్నా.
పద్మమ్మ తల్లి, పద్మమ్మ తల్లి, ఇట్లా నెంబర్ వద్దులేబ్బా.
సరే అన్నా, సరే అన్నా,
ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకి ఎత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది.
చెయ్యి పైకి ఎత్తండి అన్నా.
అయితే
ఉంది కొంచెం తొందరగా మైక్. ఆ కార్నర్ అన్నా.
మొదట ఆడోళ్ళకి ఇద్దాం అబ్బా, అక్క చెల్లెమ్మలకి ఇద్దాం.
సరే అన్న చెప్తున్నారు మందే రాజ్యం. అక్కకి చెయ్యి, అదిగో అదిగో అక్క చెయ్యి ఎత్తింది. ఒక్కసారి అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇక్కడ ముందర ఎల్లో.
ఈవిడ మాట్లాడు.
జగనన్న మా ఊరికి ఎర్రగుంట్లకు స్వాగతం, సుస్వాగతం. మీ రాక కోసం ఎంతసేపు నుంచో ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ ఫలితం ఇప్పుడు ఫలించిందన్నా. మా అన్నగా, ఈ పిల్లలకి మేనమామగా, ఎంతో మందికి అవ్వతాతలకు మనవరుగా, ఎంతో మందికి కొడుకుగా మీరు ప్రసాదించిన సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది మంచి చేశారు. అంటే మీరు చాలా ఆ సంక్షేమ పథకాల ద్వారా మంచిని పొందాం మేము, చాలా ఆదాయం పొందాం.
మీ పేరు చెప్పాలక్క.
పుష్పలత, కే పుష్పలత, కొల్లి పుష్పలత. నాకు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కూడా ఒకే ఒక కొరత అది అన్న ఉంటే బాగుండేదని. మీరు వచ్చిన తర్వాత అది కూడా పూర్తయిపోయిందన్న. నేను సొంతం అన్నగా భావిస్తున్నాను మిమ్మల్ని. ఈరోజు మా బిజేంద్ర అన్న.